Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ ఎంతో రుచికరమైన కొరమేలు చేపల ఫ్రై. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చేప ముక్కలను బాగా కడిగి శుభ్రం చేసుకొని ఒక కడాయిలో వేసుకోవాలి. దానిలో రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన చేప ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెడీ అయిన తర్వాత అదే కడాయిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అల్లం, చిన్నుల్లిపాయి, పెద్దుల్లిపాయి పేస్ట్ వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకొని మసాలా మొత్తం పట్టే విధంగా టాస్ చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొరమేను చేపల ఫ్రై రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.